Welcome to Bannu shorts. ఈరోజు చేపల పులుసు. చేపలు శుభ్రంగా కడిగిపెట్టి తగినన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కారం సరిపడినంత కారం వేసుకోవాలి. నూనె సరిపడినంత, ధనియాల పొడి ఒక 2 స్పూన్లు వేసుకొని అల్లం చిన్నులపాయ పేస్ట్ ఇవన్నీ కలుపుకోవాలి. ఉప్పు సరిపడినంత వేసుకొని కలుపుకోవాలి. దీనిలో రెడీగా పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకొని కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా ఉందో. వావ్, కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇంకా కొంచెం ఉడికినాక దించుకుందాం. చక్కగా ఉడికేస్తుంది. ఇంకో 2 నిమిషాలు అయితే శుభ్రంగా అయిపోయిద్ది. మంచి వాసన, చక్కగా ఉంది. కూర రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో.